ములుగు జిల్లా కేంద్రంలో ఏఐటీయూసీ మరియు గ్రామీణ పంచాయతీ కార్మికులు మేడే సందర్భంగా ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగు జిల్లా కేంద్రంలో ఏఐటీయూసీ మరియు గ్రామ పంచాయతీ కార్మికులు మేడే సందర్భంగా ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దాసరి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రమ లేకుండా మానవుడు లేడు, శ్రమ లేకుండా సంపద లేదు, శ్రమ లేకుండా మానవ జీవితమే లేదని అన్నారు. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమన్నది లేనే లేదని, ఒక మనిషి శ్రమని మరొక మనిషి దోచుకోవటం ప్రారంభమైన తర్వాత శ్రమతో సృష్టించబడిన సంపద పరాయీకరణ చెంది ఎటువంటి శ్రమ చేయని కొద్దిమంది చేతుల్లో సంపద పోగుపట్టం మొదలైందని, శ్రమ పరాయీకరణతో క్రమంగా మనిషి పరాయీకరణ చెందాడని అన్నారు. దోపిడీ అంతం కావాలంటే వ్యవస్థ మారటం తప్ప వేరే మార్గం లేదన్నారు. దోపిడీ రహిత సమాజం కోసం ఎర్ర జెండాను ఎత్తి అమరవీరులకు జోహార్లర్పించారు. మేడే కేవలం ఎనిమిది గంటల పనిదినం కోసమే కాదు, శ్రామికుల శ్రమ దోపిడీని అంతం చేయాలని పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తెంచి ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
ఆదాని అంబానీ ప్రైవేటైజేషన్ ఎక్కువ తెస్తున్నారు. రాబోయే కాల కాలంలో మళ్ళా బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఉంటే రిజర్వేషన్ బోర్డు ఏం కాకుండా కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి మళ్ళా బ్రిటిష్ వారి కాలంలో ఎట్లయితే బానిసత్వంతో మరి పని గంటలు అనేది లేకుండా, వేతనాలు లేకుండా చేసే సిస్టాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రవేశపెడుతుంది. దానికి వ్యతిరేకంగానే అన్ని పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు ఐక్యమై ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాయి. ఇక్కడ కూడా ములుగులో కూడా మరి మనము అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మనం అందరం కూడా ఐక్యంగా పనిచేసి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ గారిని గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఆయన మళ్ళీ మంత్రి అవుతాడు. మన నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా మా సోదర కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్న అక్కడ అమాలి సోదరులకు కూడా ఆ బిల్డింగ్కు కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా కార్మిక సంఘానికి నా వంతు సహకారం చేస్తే ఏమనుకోకూడదు. వంద రోజుల కూలీలు ఉన్నారు.